డిగ్రీ కంప్లీట్ అయ్యి అనారోగ్యాలతో బా- చదువు చదువు పైకి వెళ్ళలేక ఆగిపోయినాను, చదువు ఆగిపోయింది. కెమికల్ లేని ఆహారం తినాలని చెప్పి నేచురల్ ఫార్మింగ్ చేద్దామని అనుకొని స్టార్ట్ చేశాను అనమాట. ఇక అన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల కుదరకపోవడం వల్ల సగం కెమికల్ చేస్తూ సగం నేచురల్ గా చేస్తూ పాటిస్తున్నాను. ఇక చూస్తున్నసరికి ఈ GramaBazaar వారి ప్రొడక్ట్స్ కనిపించినాయి అనమాట. ఇక అది కూడా ప్రయత్నిద్దామని చెప్పి అది కాంటాక్ట్ అయ్యి తీసుకుంటూ వాడుకుంటున్నాను. ఇక అదే మనకు ఆకు మీద కూడా తెల్లగా వస్తది కదా పురుగు, ఆ పురుగు కూడా తగ్గినట్టు కనపడుతుంది, పురుగు కూడా తగ్గినట్టు కనపడుతుంది.
ఆ, అవును.
అదంతా తేడా కనపడుతుంది బాగా, చాలా రిజల్ట్ అయితే బాగా కనపడుతుంది.
ఆ,
త్రీ ఇయర్స్ బ్యాక్ పాడాం కదా సార్, అప్పుడు వీడ్ జాబ్ తెచ్చి కింద భూమికి ఇచ్చి వారం వారం పది రోజులు ఉంచాను అనమాట.
అవును.
ఇక ఉంచగలిగాను ఆ సంవత్సరం.
ఆ,
ఆ రోజు వర్షాలు లేకుండా కొద్దిగా అనుకూలంగా ఉంది.
ఆ,
ఆ కింద ఇచ్చినప్పుడు వీడ్ జాబ్ ఇచ్చాను, పైన రెండు సార్లు గ్రోత్ పిట్ స్ప్రే చేశాను. అయితే చాలా తేడా కనపడింది సార్. ఎందుకంటే ఇంత ముందు కంటే ఇప్పుడు గింజ నాణ్యత బాగా వచ్చింది, గి- కొద్ది దిగుబడి వచ్చింది అనమాట.